హలో, టైటానిక్ ఈ పేరు చెప్పిన వెంటనే ఒక అద్భుతమైన ప్రణయగాథ, ప్రేమగాథే కాకుండా టైటానిక్ సంబంధించి ఒక భారీ షిప్, ఆ షిప్పులో చనిపోయినటువంటి వాళ్ళు, దానికి జరిగిన దుర్ఘటన, ఇవన్నీ మన కళ్ళ ముందు కదలాడతాయి. మరి అట్లాంటిక్ మహాసముద్రంలో టైటానిక్ ఓడ మునిగిపోయిన ఘటనపై ఆతృత అయితే ఏమాత్రం జనానికి ఇప్పటికీ తగ్గట్లేదు. టైటానిక్ ఓడ మునిగిపోయిన స్థలం చూడ్డానికి గతేడాది టైటాన్ అనేటువంటి సబ్మెర్సిబుల్లో ఐదుగురు పర్యాటకులు వెళ్ళిన సంగతి కూడా మనకు తెలిసిందే. వెళ్ళిన తర్వాత అందులో పీడనం అంటే ఒత్తిడి ఎక్కువైపోయి అది పేలిపోయి వాళ్ళంతా జలసమాధి అయిపోయారు. దీంతో ఓషియన్ గేట్ అనేటువంటి సంస్థపై సర్వత్రా విమర్శలు కూడా వచ్చాయి, మనకు తెలుసు. అయినప్పటికీ కూడా ఆ విషయాలేం పెద్దగా లెక్క చేయకుండా ఇప్పుడు అమెరికా రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి కానర్ సాహసయాత్ర ఒకటి పూర్తి చేస్తానని అంటున్నారు. అట్లాంటిక్ మహాసముద్రంలో టైటానిక్ ఓడ మునిగిపోయినటువంటి ఘటనపై ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆ స్థలం చూడ్డానికి గతేడాది ఒక సబ్మెర్సిబుల్లో ఐదుగురు పర్యాటకుల బృందం వెళ్ళింది. ఈ సంగతి మనకు తెలుసు. అయితే దీంతో ఇప్పుడు ఓషియన్ గేట్ సంస్థపై సర్వత్రా విమర్శలు వస్తున్నా కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి కానర్ సాహసయాత్ర అయితే తాను పూర్తి చేస్తానంటున్నారు. కానర్కు టైటాన్ సబ్మెరైన్స్ కూడా తోడైందని చెప్పాలి. ఈ సంస్థ కో ఫౌండర్ అయినటువంటి Patrick Lahey and Connor Larry ఇద్దరు కలిసి సముద్రంలో పన్నెండు వేల నాలుగు వందల అడుగుల లోతు వరకు వెళతామని ప్రకటించారు. ఇక సబ్మెర్సిబుల్ రూపొందించడానికి ప్యాట్రిక్ పదేళ్ల సమయం పట్టిందట. ఇదొక సాహసయాత్ర అని చెప్పచ్చు. టైటాన్ సబ్మెర్సిబుల్ పేలిపోయింది, దానికన్నా ఇది మెరుగైంది, అంతకంటా మెరుగైందిగా రూపొందించాలని కోరామని చెప్పేసి కూడా వివరించారు. ఇదే అంశంపై ప్యాట్రిక్ లాహే మాట్లాడారు. సురక్షిత ప్రయాణాలు చేయగల టైటాన్కు విరుద్ధమైనటువంటి వాహక నౌకను చేయగలమని ప్రపంచానికి చాటి చెప్పాలని కానర్ చెప్పారని వివరించారు. ఆ రెండు సబ్మెర్సిబుళ్ల కోసం ఇరవై మిలియన్ డాలర్లు ఖర్చయిందని కూడా వివరించారు. అట్లాంటిక్ మహాసముద్రంలో టైటానిక్ శకలాలను చూడడానికి టైటాన్ సబ్మెర్సిబుల్ గతేడాది జూన్లో బయలుదేరిన సంగతి మనకు తెలిసిందే. టైటానిక్ ఓడకు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో పీడనానికి గురై అది పేలిపోయింది. చాలా దుర్ఘటన. సబ్మెర్సిబుల్లో ఆక్సిజన్ నాలుగు రోజులకే ఉండడంతో సహాయక చర్యలు కూడా ఆటంకం ఏర్పడింది. మరి అందులో ప్రయాణించిన ఐదుగురు కూడా చనిపోవడం జరిగింది. ఆ తర్వాత ఓషన్ గేట్ సంస్థ తన సాహసయాత్రలను ఆపేయడం కూడా జరిగింది. ఇప్పుడు అమెరికాకు చెందినటువంటి కానర్ లారీ అండ్ ప్యాట్రిక్ కలిసి మరో సాహసయాత్రకైతే సిద్ధమవుతున్నారు. దీనిపై సర్వత్రా కూడా చాలా ఆసక్తి అయితే నెలకొనుంది. చూద్దాం వీళ్ళు వెళ్ళి ఏం చేసుకురాగలరు అని చెప్పేసి కూడా అంతా అనుకుంటూ ఉంటున్నారు. ప్రస్తుతానికైతే టైటానిక్కి సంబంధించి వీళ్ళు చేస్తున్నది చర్చనీయాంశం అవుతోంది. ఈ న్యూస్ ట్రెండింగ్ అవుతోంది.